దాచేపల్లి పట్టణంలో వైస్సార్సీపీ పార్టీ కార్యాలయంలో వైసీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తారీఖున అవ్వాతాతలకు, వితంతువులకు, వికలాంగులకు తెల్లవారుజామున ఆరు గంటలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వాలంటరీ వ్యవస్థ ద్వారా పెన్షన్ అందించడం జరుగుతుందని అన్నారు. ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ రావడంతో వాలంటీర్ల మీద తెలుగుదేశం పార్టీ వాళ్లకు ఉన్న అక్కసుని వెళ్లగక్కి నిమ్మగడ్డ రమేష్ ద్వారా ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదు చేపించి వాలంటీర్లను పింఛన్లు ఇవ్వకుండా చేశారని, తద్వారా పింఛను కోసం వృద్ధులు, వికలాంగులు పంచాయతీ కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి తీసుకొచ్చారని అన్నారు. రానున్న ఎలక్షన్లో వృద్ధులు, వికలాంగులు మీకు సరైన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. అదేవిధంగా gurajala నియోజకవర్గంలోని ప్రజలు తెలుగుదేశం పార్టీ ఆగడాలను గుర్తించి రానున్న ఎలక్షన్లో ఎమ్మెల్యేగా కాసు మహేష్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కొప్పుల సాంబయ్య, మాజీ చైర్మన్ మునగా పున్నారావు, వైస్ చైర్మన్లు కాదర్ బాషా, విజయ్ కుమార్, పార్టీ పట్టణ అధ్యక్షుడు టమాటా సుభాని, పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు షేక్ జాకీర్ హుస్సేన్, నాయకులు జంగాల సింగరయ్య, కొమ్ము బుజ్జి, దాచేపల్లి సైదారావు, బత్తుల లింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈరోజు ఈ ఎలక్షన్ కమిషన్ సంబంధించి ఒక chandrababu నాయుడు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని ఎలక్షన్ కమిషన్గా రావడం మనకి దురదృష్టం. మరి మన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేదానికి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అరవై ఆరు పార్టీలను కలుపుకున్నాడు. అరవై ఆరు పార్టీలు కలుపుకొని కూడా చేతకాక మరి ఈ అవ్వాతాతలు, ఈ ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులు అందరూ కూడా మరి పెన్షన్లు తీసుకుంటే ఇది ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు కొట్టేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు గెలిపిస్తారు. మరి అట్లనే కాదు, మరి ఈరోజు వీళ్ళందరూ కలిసి వచ్చి మేమందరం ఖచ్చితంగా మీకు పనిచేసి chandrababu నాయుడు గారిని గెలిపిస్తామని చెప్పి ఇంతలావున బలిసి ఆ బలుపు అంతా ఆ బలుపు అంతా వాపు, అది బలుపు అనుకోరు.
ఆంధ్రప్రదేశ్లో జగనన్న చేసేటువంటి మంచి పని భారతదేశంలో ఏ రాష్ట్రం యొక్క లేదు. కాబట్టి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానీకాన్ని కానివ్వండి, పింఛను తీసుకున్నటువంటి ప్రజానీకాన్ని కానివ్వండి, మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో మీరు ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా మీరు మంచిని, మీకు ఎవరైతే మంచి చేశారో వాళ్ళకే మీ అమూల్యమైన ఓటుని ఫ్యాన్ గుర్తుపై ఓటి జగనన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.
జనరల్గా మనం చూస్తూ ఉంటాం, ఫోర్బ్స్ పత్రికని ప్రపంచ కుబేరుల లిస్టు, లేదంటే ప్రపంచంలో ఒక లిస్టు తయారు చేస్తూ ఉంటారు. అందులో ఇదిగో ఫలానా వ్యక్తి మొదటి స్థానంలో ఉన్నాడు, ఫలానా వ్యక్తి. ఆ పత్రికలకి కనుక కాస్త వక్ర బుద్ధి ఉన్న మనస్తత్వాలు గల మనుషుల్ని కనుక లిస్టు ఒకటి తయారు చేయమని చెప్పేసి మేము మేము సలహా ఇస్తా ఉన్నాం. ఎందుకంటే అలాంటి లిస్టులు కనుక ఏదైనా తయారు చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఎన్ని లిస్టులు వచ్చినా కానీ మొట్టమొదట ఉండే వ్యక్తి chandrababu నాయుడు. నిజంగా ఇతని మనస్తత్వం ఎంత క్రూయల్ మెంటాలిటీ అంటే, ప్రతి పేదవాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేదవాడిని ఈ విధంగా హత్తుకొని ఆదుకుంటా ఉంటుంటే ఇవాళ కొత్తగా కోర్టుకు పోలే.
కార్యకర్తలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం, శ్రీ కాసు మహేష్ రెడ్డి గారి సైన్యం కూడా ఈ కుయుక్తులన్నీ కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. అంతేకాదు గమనించండి, ఈ నియోజకవర్గంలో జరిగే అభివృద్ధే కానీ సంక్షేమమే కానీ ఏ కార్యక్రమాన్ని కూడా పారదర్శకంగా ప్రజలకు తీసుకెళ్లినటువంటి శ్రీ కాసు మహేష్ రెడ్డి గారు, కాసు మహేష్ రెడ్డి గారి సైన్యం కూడా ఈ ఈ chandrababu నాయుడు, యరపతినేని శ్రీనివాసరావు వీళ్ళు పన్నేటువంటి కుతంత్రాలను కూడా ఛేదించుకొని ఖచ్చితంగా రేపు మే పదమూడో జరిగే ఎలక్షన్లో వైఎస్ఆర్ జెండా రెపరెపలు ఆడిస్తాం. ఖచ్చితంగా పద్నాలుగులో మేము కష్టపడ్డాం, పంతొమ్మిదిలో కష్టపడ్డాం, ఇరవై నాలుగులో కష్టపడడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఈ పార్టీని నమ్ముకున్నట్టు ఏ కార్యకర్త కూడా పార్టీని వీడడు. ఎవరో ప్రలోభాలకు లొంగి ఈ పార్టీని ఏదో ఇది చేయాలని కూడా నియోజకవర్గంలో కుట్రలు జరుగుతున్నాయి. అలాంటి కుట్రలకి ముందు వరుసలో ఉండి కంపల్సరీగా ప్రతి కార్యకర్త కూడా ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం. కంపల్సరీ సంక్షేమాన్ని మాత్రం ఇబ్బంది పెట్టినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు మేము మా దాకా కూడా రాదు, అవ్వాతాతలే బుద్ధి చెప్పి ఆ ఆ పార్టీని పాతాళంలో పాతాళంలో కూడా తొక్కేదానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.